C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరు సబ్ డివిజన్లోని బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పనితీరు బేష్ అంటూ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి అన్నారు. బుధవారం వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డితో కలిసి బషీరాబాద్ పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. బషీరాబాద్ ఎస్ఐ శంకర్ ఎస్పీ, డీఎస్పీలకు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎస్పీకి పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. సిబ్బందితో కలిసి ఠాణా ఆవరణలో ఎస్పీ మొక్కలు నాటారు. అనంతరం స్టేషన్లో పలు రికార్డులను పరిశీలించారు. పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల వివరాలపై ఆరా తీశారు. పెండింగ్లో ఉన్న కేసుల వివరాలను పరిశీలించారు. స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారుల పట్ల మర్యాదపూర్వకంగా మెలగాలని, కేసుల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో కేసుల నియంత్రణలో బెస్ట్గా నిలిచిందని అన్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది క్రైమ్ రేట్ తగ్గిందన్నారు. అనుమానాస్పద మరణాలు, ఆత్మహత్యలు, అదృశ్యమైన కేసులు తగ్గిపోయాయని, ఈ పోలీస్ స్టేషన్లో ఈ ఏడాది ఒక్క మర్డర్ కేసు కూడా నమోదు కాకపోవడం గమనార్హమన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ సీఐ నగేష్, ఎస్ఐ శంకర్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
श्रीमान, आपके सामने निरीक्षण के लिए गार्ड हाजिर है। श्रीमान, टोटल 37 ऑफिसर प्रेजेंट है। गार्ड विश्राम। गार्ड कंधे शस्त्र।
एक, दो, तीन, एक, दो, तीन, एक।
गार्ड सलामी शस्त्र।
एक, दो, तीन, एक, दो, तीन, एक।
गार्ड।
दो, तीन, एक।
गार्ड बाजू शस्त्र।
एक, दो, तीन, एक, दो, तीन, एक।
गार्ड श्रीमान, आपके निरीक्षण के लिए गार्ड हाजिर है।
ఇక్కడ అక్కడ ఇక్కడ నడు.
తాండూరు నుంచి బషీరాబాద్ యాక్సిడెంట్ చాలా జరుగుతాయి.
అవును, యాక్సిడెంట్స్ ఉన్నాయి.
వెహికల్స్ పెరిగే కొద్దీ నేచురల్గా యాక్సిడెంట్ జరుగుతుంది.
ఐదు రోడ్ యాక్సిడెంట్స్ పెరిగాయి. ఇవి కూడా non fatal road accidents, fatal road accidents. Sir, ఎక్కడైతే మరణం సంభవించని యాక్సిడెంట్స్ మనకి ఒక ఐదు రోడ్లు పెరిగాయి లాస్ట్ ఇయర్. రైతులందరూ కూడా units, small units, small ఇండస్ట్రీస్కి units పెట్టడానికి అవి లోన్స్ తీసుకున్నారు. ఆ సబ్సిడీ పార్ట్ తీసుకొని మేజర్ ప్రిన్సిపల్ పార్ట్ వాళ్ళు ఇన్వెస్ట్ చేయకుండా చేశారు. ఇవన్నీ కూడా బేసికల్గా మనం చూస్తే క్రైమ్ లాస్ట్ 2 ఇయర్స్తో కంపేర్ చేస్తే పెద్ద ఇంక్రీజ్ అయితే ఏం లేదు. మిగతా మనకు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్తో ఇయర్ చూస్తే మనకు 174 అంటే అనుమానాస్పద మృతులు, సూసైడ్స్ ఉన్నాయి, అవి తగ్గాయి. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ 8 తగ్గాయి. అండ్ సిమిలర్గా మిస్సింగ్ కేసెస్ కూడా తగ్గాయి. లాస్ట్ ఇయర్ 15 ఉన్నాయి, ఈ ఇయర్ 10కి వచ్చింది. సో వీటిల్లో తగ్గుముఖం పట్టడం చాలా మంచి పరిణామం యాక్చువల్లీ. ఎందుకంటే సూసైడ్స్ అనేది ఎమోషనల్గా పాపం వాళ్ళు ఏం చేయాలో ఆ టైంలో తెలియక తీసుకుంటారు. సో అవి తగ్గాయంటే చాలా వరకు ప్రజలు ఇక్కడ మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ సిమిలర్గా మిస్సింగ్ కేసెస్ కూడా డిప్రెషన్ ఉన్నప్పుడు వాళ్ళు మిస్ అవుతారు. అవి కూడా ఒక 5 కేసెస్ మనకు లాస్ట్ ఇయర్ చేసే కంపేర్ చేస్తే. మిగతా మనకు సింపుల్ కేసెస్ కానీ లేకపోతే అదర్ ఐపీసీ కేసెస్ కానీ ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఎట్లా మనకు 22-23లో ఎట్లా ఉన్నాయి, మిగతా నార్మల్ కేసులు అట్లా యాక్సిడెంట్ కేసెస్ కావచ్చు, సింపుల్ గ్రీవియస్ కావచ్చు, లేకపోతే అండ్ ఈ సంవత్సరం ఇంకా చెప్పాలంటే ఒక మర్డర్ కూడా లేదు. ఇది ఒక మర్డర్ కూడా రికార్డ్ అవ్వలేదు. లాస్ట్ ఇయర్ 2 మర్డర్స్ మనకు బషీరాబాద్లో ఉన్నాయి. ఈ సంవత్సరం not a single murder. చాలా బాగా మంచిగా మర్డర్స్ అలాంటి ఏం లేకుండా పోలీసింగ్ చేసినట్టు మనం భావించాం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.